TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మొట్టమొదటిగా మనము పన్నెండు రాశుల వారికి కూడా మరి ఈ వారంలో శుభ సమయాలను మనం చూద్దాం. ముందుగా మనకి తొమ్మిదో తారీఖు మాఘమాసము ఆదివారమైంది. ద్వాదశ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఈ రోజున శుభ అన్నప్రాసనలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు, అక్షరాభ్యాసాలన్నీ కూడా. పదిహే పదవ తేదీన మాఘశుక్ల త్రయోదశి. ఈరోజు గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, తర్వాత అన్ని రకాల శుభకార్యాలు, ఉపనయనాలు అన్నీ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ పదకొండో తారీఖు మనకి సామాన్య పూజ, ఇంట్లో పూజ చేసుకోవడం తప్ప ఏముండదు. పన్నెండవ తేదీన మాఘ పౌర్ణమి చాలా శుభప్రదమైనటువంటిది. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, ఉపనయనాలు చేసుకోవచ్చు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు. ఆ విధంగా మళ్ళీ పదమూడున పనికిరాదండి. పదమూడున పాడ్యమి మీ ఇంట్లో మామూలు పూజలు చేసుకోవడం తప్ప దేనికి పనికిరాదు. పద్నాలుగవ తేదీ మాఘ బహుళ విధియ, ఆ రోజు మాఘమాసం కాబట్టి చక్కగా మనకి శుభ సమయాలు ఈ రోజులన్నీ కూడా తొమ్మిది గంటలు దాటిన తర్వాత బ్రహ్మాండంగా మీరు అన్ని శుభకార్యాలు చేసుకోవచ్చు, గృహప్రవేశాలు అన్నీ కూడా. పదిహేనవ తేదీన మాఘ తదియ ఈరోజు కాబట్టి ఈ మాఘ తదియన మీరు గృహప్రవేశాలు, ఉపనయనాలు, వివాహాలు అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇది తర్వాత మనము ఈ పన్నెండు రాశుల వారికి ఎలా ఉందో మనం చెప్పుకుందాం. kanya rasi. ఈ kanya rasi వారికి అత్యద్భుతంగా ఉంది. అంతా అత్యద్భుతంగా ఉందని చెప్తున్నారు. అంతా కూడా యూట్యూబ్లో అంతా డూబే అని చెప్పి కామెంట్లు పెడుతూ ఉంటారు. మరి నాయనలారా, ఇది ప్లాట్ఫామ్ మీద, కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పేది కాబట్టి కొంతమందికి నయం ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకాలు కూడా మరి దాన్ని ప్రభావితం చేయాలి. అలాగే kanya rasi వారు భార్యాభర్తల మధ్య వేరే వేరే గదుల్లో ఉంటూ ఒకే ఫోన్లో కాఫీ పట్టరాని మెసేజ్లు పెట్టుకునేటటువంటి స్థితిలో ఉంటుంది. కొట్లాటలు జరుగుతూ ఉంటాయి, కోర్టు కేసులు వేసుకున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. మరి ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ kanya rasi వాళ్ళు మనకి రైతులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందువల్లంటే వ్యవసాయం దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా పండిస్తారు, బ్రహ్మాండంగా డబ్బు వస్తుంది. మరి ఇటు ఖరీదైనటువంటి వస్తువులు మీ భార్యలు కొన్నప్పటికీ కూడా మీరేం మాట్లాడకుండా ఉండండి, లేకపోతే మీ కాపురాలు ఎగిరిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకందరికీ కూడా టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీ భార్య భర్తల మధ్య, జీవిత భాగస్వాములు లేదా వ్యాపార భాగస్వాముల మధ్య కొట్లాట్లు, మా మితండ బాధాలు చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మానేసి మీరు చక్కగా ముందుకు వెళ్ళండి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా జాగ్రత్తగా మీరు చదువుకోండి. ఈ యొక్క kanya rasi వాళ్ళకి బృహస్పతి బ్రహ్మాండంగా పనిచేయడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క kanya rasi వారికి ఉద్యోగ విషయాల్లో చాలా బ్రహ్మాండంగా మీకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి మహిళలకి చక్కటి మనశ్శాంతి అనేటటువంటిది లభించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క kanya rasi వాళ్ళంతా కూడా ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ ఉద్యోగం మీద దృష్టి అనేటటువంటిది ఎక్కువ పెడతారు. కాబట్టి పాత చోట ఉద్యోగాలు మారేటటువంటి అవకాశాలు ఈ వారం క్లియర్గా కనబడుతున్నాయి. అలాగే కొత్త కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉద్యోగాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక మానసిక అశాంతి అనేటటువంటిది kanya rasi వారి దరిదాపుల్లోకి రాదు. ఆ విధంగా kanya rasi వాళ్ళంతా కూడా మరి municipality contracts, R and B contracts చేసిన వాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళ కాంట్రాక్ట్స్ అన్నీ కూడా మీకు క్లియర్ అయిపోవడం జరుగుతాయి. పరిహారాల ప్రకారము మీరంతా కూడా ఏం చేయాలండి అంటే సున్నుండలను తయారు చేసి వృద్ధులకి, ముఖ్యంగా పేదవారికి, వీళ్ళందరికీ కూడా పంచాల్సినటువంటి అవసరం ఉంది. రావి చెట్టుకి మీరు నీళ్లు పోస్తూ ఆ రావి చెట్టు చుట్టూ రోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తూ శనివారం నాడు మాత్రం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోండి. సింపుల్ రెమెడీ ద్వారా మీ జీవితాలు బాగుపడిపోతాయి. శుభమస్తు.